నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. నేడు ఈరోజు ఐదు వీడియోలు అందిస్తాను. ఐదు వీడియోలు నేను గ్రూప్లలో పెట్టదలుచుకోలేదు. ఒకటి, యూట్యూబ్ వీక్షకులు ప్రతి ఒక్కరికి నా వీడియోలు ఎక్కువ అసలు ఏమైందో ఏమో తెలియదు, కానీ నేను ఎన్నో వీడియోలు చేసి కష్టపడి నేను పెడుతుంటే నా వీడియోలు మొత్తం నేను దాదాపు హిందుత్వ గ్రూప్లలో పెడుతుంటా, భజన మండలిలో హిందుత్వ గ్రూప్లలో పెడుతుంటా. కనీసం గ్రూప్లో పది మంది సభ్యత్వం తీసుకున్నా నేను ఎప్పుడో పైకి వెళ్ళిపోయేటోడిని. అయితే మన దురదృష్టం ఏంటంటే మన హిందువులలో ఎవడన్నా గట్టిగా మాట్లాడుతున్నారంటే వాడిని రెండు వాళ్ళు పట్టి గుంజి గిర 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 తిప్పి పారదెగుతారు. మనము మాట్లాడము, మాట్లాడుతోనికి అభినందన ప్రోత్సహించము, అదే మన దురదృష్టం. అయినా పర్వాలేదు, మీరు ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా కాషాయాన్ని నమ్ముకున్న కాషాయాన్ని నమ్ముకునే ముందడుగు వేస్తున్నా. అయితే ఒక వీడియో అందించాను, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు కావాలని. ఇప్పుడు మరొక వీడియో కూడా అందించే ప్రయత్నం చేస్తాను. మరి ఏంటి ఏడుకొండలు ఈ మధ్య దూసుకుపోవాలనుకుంటున్నావా ఏంటంటే, దూసుకొనే పోవాలని అనుకుంటున్నా. అది మరి ఈ మధ్య నేను ఈ ధనుర్మాసంలో గీతా జయంతి నుంచి మొదలు పెట్టుకుంటే కాకునూరు మహాలింగేశ్వర స్వామి పాదాల సాక్షిగా, తొమ్మిదేళ్ళ కిషన్ ప్రభు పాదాల సాక్షిగా, వెల్జాల్ యాదా వేదాద్రి యాదగిరి వేదాద్రి నరసింహ నరసింహన్న సాక్షిగా, నరసింహస్వామి స్వా పాదాల సాక్షిగా, దాని తర్వాత వెనువెంబడే శ్రీ రాంపూర్ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా నలుగురు, దాని ఆ తర్వాత ఆదిత్యపర శ్రీ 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 ఆదిత్యపర స్వామి అంబాక్ష అంబాత్రయ క్షేత్రపు వ్యవస్థాపకులు వారి పాదాల చెంత ప్రణమిల్లి మత్ సద్గురువులైనటువంటి మా దయానందగిరి స్వాముల పాదాలకు ప్రణమిల్లుతూ మరి మీ ముందుకు రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇప్పటిదాకా బీజేపీ రాష్ట్ర నాయకత్వం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వచ్చేసి బీజేపీ కార్యకర్తలు నేను కూడా చెప్పదలుచుకున్నా, మనం మౌనంగా ఉంటే, మనం బలమైన లీడర్ని ఎంచుకోకపోతే, ఇప్పుడు మనం మౌనంగా ఉంటే ఇక మనం ఏళ్ళకేళ్ళు సర్వనాశనం కావాల్సిందే. ఇప్పటికి చాలామంది కార్యకర్తలు నాతోని బాగా పంచుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకోకుండా డబ్బు సంపాదన లేకుండా ఏది లేకుండా ధర్మం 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 దేశం ధర్మం అంటూ బీజేపీ లీడర్లకు సర్వస్వం విడిచిపెట్టి సేవ చేస్తున్న ఫలితం మాత్రం శూన్యం.
ఒక బీజేపీ కార్యకర్త ఎన్ని రకాల మానసిక ఇబ్బందులు పడుతున్నాడబ్బా. అయితే నేను ఇక్కడ బీజేపీ కార్యకర్తలనే తప్పు పడుతున్నాను, నేను లీడర్లే తప్పు పడాల్సుకునే. ఎందుకంటే నువ్వు మాట్లాడే టైంలో మాట్లాడవు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు అని చర్చ జరుగుతుంది, నువ్వు పెట్టవు, నువ్వు మాట్లాడవు, మాట్లాడడానికి ఏమీ సపోర్ట్ చేయవు. సరే, ఒక నాయకుని అయితే ఎంచుకున్నాం. ఈరోజు నేను బహిరంగంగా ఈరోజు నేను బహిరంగంగా తెలంగాణ బీజేపీ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని, తెలంగాణ కట్టర్ కాషాయ కార్యకర్తల హిందువుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఒక్కడు, ఒకే ఒక్కడు, ఒక్క మొగాడు వచ్చిండు. ఒక్క మొగాడు వచ్చిండు. వాడు ఈరోజు అనా ఫీల్ కాకు వాడన్నందుకు అభిమానంతో ప్రేమతో మాట్లాడుతున్నా. ఈరోజు వచ్చి కథన రంగంలోకి దూకి కాషాయ పార్టీ లీడర్లను తరిమి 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 తన వాగ్దాడితోటి లీడర్లను అతలం కుతలం చేస్తూ మరి వారి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కార్యకర్త కట్టర్ హిందువు మరి మన గిరీష్ దారమోని, దారమోని గిరీష్ ఆ అన్న ఈరోజు బీజేపీ కార్యకర్తల ఆత్మగౌరవం కోసం, బీజేపీ కార్యకర్తలు కన్న కలల కోసము మరి కార్యకర్తలు మౌనంగా రోధిస్తున్నారు, కార్యకర్తలు మౌనంగా రోధిస్తున్నారు, బాధపడుతున్నారు. మరి కార్యకర్తలు తన వాణి వినిపించడానికి, కార్యకర్తల మనోభావాలు చెప్పడానికి ఎవరు లేరు. ఆ సమయంలో కథన రంగంలోకి దూకి ఆ నలుగురు అని, ఆ నలుగురు ఎవరో మరి నాకు కూడా ఎవరో తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఈరోజు ఈరోజు గిరీష్ దారమోని నా నాకంటే వయసులో చిన్నోడు బహుశా, చాలా చక్కటి వాగ్దాటి తునా కైమ కొడుతుండు, ఒక్కొక్కరిని కైమ కొడుతుండు. అది బీజేపీ బీజేపీ లీడర్లు అయితే ఏంది, బీఆర్ఎస్ అయితే ఏంది, కాంగ్రెస్ అయితే ఏంది, హిందుత్వానికి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడితే కైమ కీమ కీమ కొడుతుండు అన్న. మరి అలాంటి గిరీష్ దారమోని లాంటి కార్యకర్తలు ప్రశ్నించాలి. మనం ప్రశ్న ఎవరిని ప్రశ్నించాలి? బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు, ముందుగా మన లీడర్లను మన లీడర్లను ప్రశ్నించాలి. మన ఆత్మగౌరవం కోసం ఎవరు పనిచేస్తున్నారు వాళ్ళను వెతుక్కోవాలి.
మరి ఈరోజు బహిరంగంగా నాకు ఎడిటింగ్ చేయడానికి రాదు. నా అమూల్యమైన సమయాన్ని మరి నేను వీలైనంత వరకు మీకు పంచే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా సభ్యత్వం తీసుకోండి. రోజు మంచి మంచి వీడియోలు అందిస్తాను. మరి బహిరంగంగా గిరీష్ దారమోని గారికి సెల్యూట్ చేస్తూ, సెల్యూట్ అన్న దారమోని గిరీష్ అన్నయ్య, సూపర్ ప్రశ్నిస్తున్నావు. నేను చెప్పాలనుకున్న మాటలు మొత్తం రోజు నువ్వే చెప్తున్నావు. మా కార్యకర్తల ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నావు. తప్పకుండా కష్టపడేటోడే బీజేపీలో ఉండాలి. కష్టపడిన వాడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వచ్చారో అక్కడికి వెళ్ళిపోయిన సంతోషమే, రాకున్న సంతోషమే. ఇవాడు రాకున్న సంతోషమే కానీ వచ్చి కార్యకర్తలను తొక్కాలి, కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలనే వాడు మాకొద్దని చరణార్థి కోరుకుంటున్నా. మరొక్కసారి గిరీష్ దారమోని గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. గిరీష్ దారమోని గారి నాయకత్వం వర్ధిల్లాలి. గిరీష్ దారమోని గారి నాయకత్వం వర్ధిల్లాలి అన్న ఛానల్ చిత్రగుప్తు చిట్టలు చిట్టలు తీసి ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్నాను అనుకోండి. జై శ్రీరామ్.